Welcome to J P News.
నమస్తే, welcome to J P News. మొన్నటి నుంచి కార్తీక మాసం మొదలైంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ స్వామి మాలలు గాని, దీపారాధన చేసుకోవడం గాని, అభిషేకాలు చేసుకోవడం గాని గుళ్ళకి పోటెస్తారు జనాలు. అలాంటి గుళ్ళు కొన్ని ఇరుకు ఇరుగ్గా వచ్చే భక్తులకు దీపారాధన చేసుకునేందుకు కూడా వసతి సౌకర్యాలు ఎక్కువగా ఉండకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. అలాంటిది వెంకటగిరిలో కూడా ప్రసిద్ధి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటే అది ప్రతి ఒక్కరికి నోటెడ్. కాశీ తర్వాత రెండో కాశీగా పిలువబడే మన ఊర్లో అంత ప్రసిద్ధమైన ఈ రామలింగేశ్వర స్వామి గుడి ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసుకుంటారు. స్వామి వారికి నైవేద్యాలు, ప్రసాదాలు ప్రతి ఒక్కరు సమర్పించుకొని పూజ పలహారాలు, అప్పుడు భక్తులు ఉపవాసాలు నిష్క్రమిస్తారు. అలాంటిది సమయం ఈ సమయం. కానీ అక్కడ చూస్తే గుడి ఏమో ప్రసిద్ధిగాంచిన గుడి రామలింగేశ్వర స్వామి గుడి. అక్కడ జరుగుతున్న పూజలు కూడా చాలా మంచివి, శ్రేష్టం కూడా చేయించుకోమని అంటారు. కానీ ఈ మాసంలో చాలా ఇరుకుగా, చాలా వచ్చిన భక్తులు చాలా ఇబ్బందులు పాలవుతూ దీపారాధన చేసుకునేందుకు కూడా భక్తులకి సరైన సౌకర్యాలు లేక కొంచెం పెద్దదిగా ఉండి దీపారాధన చేసుకునేదానికి కానీ గుడి ప్రదక్షిణలు చేసుకునేదానికి కానీ ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రజలు ఎక్కువగా తమ బాధను వెళ్ళబుచ్చుకుంటుంటారు. కానీ ఎవరు కెమెరా ముందుకు వచ్చి చెప్పట్లేదు, కానీ చెప్పే ధైర్య సాహసాలు చేయట్లేదు. ఆ గుడిని కూడా ఎండోమెంట్ వాళ్ళు స్వాధీనం చేసుకుని కానీ దాన్ని కానీ కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని, దానికి సంబంధించిన స్థలాలు ఏదైనా ఉన్నా కూడా వెలుగులోకి తీసుకొని వచ్చి ఆ గుడిని బాగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రజల అభిప్రాయాలు. అక్కడ ఉన్న స్వాములు కూడా పూజలు కూడా బాగా మంచిగానే చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు చూస్తున్నారు. చేయగలిగిన వాళ్ళు కొంతవరకు ఆ గుడిని కొంచెం బాగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పుడు కూడా చూసేందుకు కూడా చాలా బాగుంది. కానీ ఇరుకు, చాలా ఇరుకుగా ఉండడం వల్ల దీపారాధన చేసుకునేదానికి, ప్రదక్షిణలు చేసుకునేదానికి ఎవరికి అక్కడ అనుకూలంగా లేదు. అందుకని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ మెసేజ్ తెలియాలని చెప్పేసి మేము ఈ చిన్న వీడియో చేస్తున్నాం. ప్రతి ఒక్క దేవాలయాలని తీర్చిదిద్దాలని చెప్పేసి మన ఏపీలో ఉన్నంత దేవాలయాలు మరి ఇంకెక్కడా కూడా లేవు. అలాంటి వాటికి ఎక్కువగా భక్తి శ్రద్ధలతో ఆయన చేస్తున్న ప్రతి ఒక్క అడుగు దేవాలయాలకి ఆ గుడిని గోపురాలు ఎంత సుందరవందనంగా ఉండాలనేది అభిప్రాయపడుతున్నాడు. ఆయన ఎంత ముక్కుసూటి మనిషి, అలాంటి విషయాలకు అడగదు. ఏ పని చేయగలిగినా కూడా అతను ముక్కుసూటితోనే ప్రభుత్వ అధికారుల దగ్గర కూడా పని చేపిస్తాడు. అలాంటి వ్యక్తికి చిన్న మనవి ప్రజల తరపున మేము మనవి చేస్తున్నాం. ఇక్కడున్న ఈ రామలింగేశ్వర స్వామి గుడిని ఎండోమెంట్ లో కలపాలని, ఆ గుడిని ఎక్కువగా విస్తీర్ణంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి చాలా మంది భక్తులు తెలియజేస్తున్నారు. పోతే ఇంకొకటి కూడా, నెల్లూరులోని వేణుగోపాల స్వామి గుడి సంబంధించినది రేపు బుధవారం అనగా చిన్నజీయర్ స్వామి వచ్చి అక్కడ శంకుస్థాపన చేస్తున్నారు. ఆ గుడికి కావాల్సిన అభివృద్ధి పనులు కూడా ఎలా చేస్తే బాగుంటుంది అనే సూచనలతో ఆయన చిన్నజీయర్ స్వామిని పిలిపించుకొని అక్కడ భూమి పూజ ఏర్పాట్లు కూడా చేపిస్తున్నాడు. ఇలాగే ఈ వెంకటగిరిలోని ఈ రామలింగేశ్వర స్వామి గుడి కూడా పరిశీలించి ఆ గుడిని కూడా పునర్నిర్మాణం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఆ విషయాన్ని మా ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాం అని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది.
చూస్తా వచ్చేయండి అమ్మ, స్వామి చూస్తా వచ్చేయండి. చూపిస్తాను క్లీన్ చేసుకుంటారు, మీరు లోపల పెట్టుకోవచ్చు. అందరు ముందే పడేస్తున్నారు లోపల పనికుండా.
వస్తాను.